టీడీపీ ఆవిర్భావంతోనే సంక్షేమానికి నాంది. మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి. ఘనంగా నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు. పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి స్థానిక నాయకులతో కలిసి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయం వద్దగల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పార్టీ జెండా ఆవిష్కరించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే సంక్షేమానికి నాంది పలికిందని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో నందమూరి తారక రామారావు పార్టీని స్థాపించారని ఆయన గుర్తు చేశారు. పేదల జీవితాలకు పెన్నిదిగా, అన్నదాతలకు ఆశాదీపంగా, ఆడపడుచులకు అండగా బడుగుల సంక్షేమానికి వినూత్న పథకాలెన్నో తెచ్చారని కొనియాడారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకుడు కోల కిషన్ రావు మాట్లాడుతూ ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన రెండు రూపాయలకే కిలో బియ్యం, పలు సంక్షేమ పథకాలను చూసి దేశంలోని ఇతర రాష్ట్రాల వారు కూడా అమలు చేశారని తెలిపారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఎన్టీఆర్ ప్రపంచానికి చాటి చెప్పారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొప్పుల మురళీ మధుకర్, అక్కపాక చంద్రయ్య, పెరక శ్రీనివాస్, బొంకూరు సతీష్, పెరుక సుధాకర్, ఈర్ల శంకర్, మాచర్ల రాజు, కుక్క శంకర్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
విక్రమ్ అటు పో. అట్లా పట్టుకో. ఏ, సీన్ అటు చూడు, అటు చూడు, ఒక్క నిమిషం ఆగు. అందరు అటు చూడు. ఉమ్. సీన్ అటు చూడు.
స్వర్గీయులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. దానికి బడుగు బలహీన వర్గాలకు ఎంతో సాయం చేసుకుంటూ రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మహిళలకు రిజర్వేషన్ కానీ, పటేలు పట్వారి వ్యవస్థ కానీ రూపుమాపింది. నూట యాభై రూపాయల కూలి బడుగు బలహీన వర్గాలకు అందజేసి నూట యాభై కూలీలను తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ఎంపీపీ, ఒక సర్పంచ్, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారికే ఉన్నది. ఆయన అనుసరించి నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ బీద బడుగు బలహీన వర్గాలకు పనిచేస్తుంది కాబట్టి ఇంకా దాని ప్రపంచం లోపలనే పెద్ద క్రేజ్ ఉన్నదని మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం భావిస్తున్నాం. ఒకప్పుడు పార్లమెంటులోనే అతిపెద్ద అతిపెద్ద ప్రతిపక్ష నాయకుగా మా ఎన్టీ రామారావు గారు మా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీ పోషించింది కేంద్రంలోనే. దాన్ని అనుసరించి ప్రపంచంలోనే ఒక తెలుగు దేశం పార్టీ ఘనత ఎంతున్నదో తెలుసు. దాన్ని అనుసరించుకొని ఆయన అనుసర ఆయన అవగాహనతోటే ఆయన మార్గదర్శితోటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ఎంతో ఘనంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆ తెలుగు తెలంగాణ లోపల అధికారం లేకున్నా కానీ కార్యకర్తలం ఒక్కరం కూడా చెక్కు చెదరకుండా ఇప్పటికీ తెలుగుదేశం పార్టీనే పట్టుకొని పనిచేస్తాను. అందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడ్డ తెలుగుదేశం పార్టీ అందరికీ ఆదర్శం కావాలని మిగతా అందరూ తెలుగుదేశంలో పార్టీలో కలిసి మళ్ళొక్కసారి తెలంగాణ లోపల పూర్వ వైభవం తీసుకొచ్చి తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరి విలేకరులకు ధన్యవాదాలు. మీరు వచ్చి మా సజెషన్స్ తీసుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.
జై తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి అయ్యప్ప టెంపుల్ వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కూడా జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు వచ్చినాయి అంటేనే తెలుగుదేశం పార్టీ. ఆనాడు మద్రాసీలు అనే రోజులలో తెలుగోడి సత్తా చూపెట్టి తెలుగు తెలుగులకు ఒక పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీని ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క తెలుగు నాయకుని గుండెల్లో కానీ ప్రజల గుండెల్లో కానీ శ్రేష్టమయంగా నిలిచిపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే కాలంలో కూడా ఈ జిల్లాలో కానీ ఈ అసెంబ్లీలో కానీ తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరపున శుభాకాంక్షలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.